I B Express న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని వినోద్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఉచిత వైద్య శిబిరం కార్యక్రమం నిర్వహించారు. డాక్టర్ వినోద్ మాట్లాడుతూ E C G, R B S test, B P checkup fifty percent discount అని అన్నారు. ఈ సదా అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్. ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
చెస్ట్ పెయిన్ ఉందా ఏమన్నా? ఇంకా ఎట్లుంది? అంత ఓకేనా? అంత కంట్రోల్ ఉంది షుగర్, బీపీ. మూడు నెలలకి రండి. మధ్యలో ఏ ప్రాబ్లం ఉన్నా సరే రండి, ఓకేనా?
So BP checkup మరియు షుగర్ టెస్ట్ ఉచితంగా చేసి వాళ్ళకి స్క్రీనింగ్ ఎర్లీగా వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి ఈ క్యాంప్ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను అండ్ సంగారెడ్డి మరియు పరిసర ప్రాంతాల వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను కండక్ట్ చేశాము ఇంతకుముందు కందిలో క్యాంప్ కండక్ట్ చేశాము స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్స్ చేశాము ఆ, చాలా రకాల సోషల్ సర్వీసెస్ కూడా చేశాము ఈ సంస్థ ద్వారా సో ఇక ముందు కూడా మేము ప్రతి మూడు నెలలకి నాలుగు నెలలకి ఒక ఉచిత వైద్య శిబిరాన్ని డిఫరెంట్ ప్లేసెస్లో కండక్ట్ చేయాలని అనుకుంటున్నాము అలాంటి చేసే ముందు మేము ముందుగానే మీకు తెలియజేస్తాము దాన్ని కూడా ఈ- ఉపయోగించుకోవాలని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలను కోరుకుంటున్నాము
సో ఇప్పుడు డిస్కౌంట్ మనకు
ఆ, ఈ క్యాంపులలో వచ్చిన వాళ్ళకి ఫ్రీ క్యాంప్స్లో వచ్చిన వాళ్ళకి ఎప్పుడు ఆసుపత్రికి వచ్చినా సరే ఇదే విధంగా వాళ్ళకి ఆ, డిస్కౌంట్ వర్తిస్తుందని కూడా చెప్తున్నాను
Thank you sir.